హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే టిఫిన్ దోశ అనమాట.
ఇచ్చమ్మా హాయ్ చెప్పు అందరికీ.
Hi friends,
అమ్మో కొత్త కొత్త అవుతుంది రిచ్కి అయితే.
hi friends,
ఇప్పుడే లేచినావా?
hi friends.
అయినాయా?
దోశలు అయితే రెడీ అయినాయి. ఇక ఫస్ట్ అయితే ఒక్కొక్కటి తినండి అమ్మా, తర్వాత మళ్ళీ నేను వేస్తూ ఉంటా.
Chutney chutney
అది అవుతుంది, తీయాలి.
చట్నీ లేదు, ఉట్టిదే.
ఉట్టి తింటానే
టమాటా చట్నీ వద్దు.
ఇష్టం.
నేనైతే ఈ సైడ్ కొంచెం అట్లా టమాటా చట్నీ.
చలో
దాని నువ్వైతే టమాటా చట్నీ తినకు,
పో వెళ్ళమ్మా.
ఎందుకు
వద్దు, నీ ఘాటు వచ్చింది కదా.
ఘాటు వస్తుందా?
కొంచెం అట్లా వేసి రెండు మిక్స్ చేసుకొని తినమ్మా. కొద్దిగా కారం ఉంది టమాటా పచ్చడి
ఎందుకు ఉప్పేయలే?
వేసిన కానీ ఒక రెండు మిర్చి ఎక్కువ అయినట్టుంది. రెండే వేసిన కానీ కారం ఉన్నాయి. కింద కూర్చొని తినమ్మా,
కిందనే కూర్చున్నాను, నువ్వు చెప్పకపోయినా కిందే కూర్చుంటాను.
టైం అవుతుంది.
మంచిగా వస్తున్నాయా? ఎన్ని పోయినాయి?
ఒక ఫస్ట్ రెండు పోయినాయి. పెంక ఇది కొంచెం ఉంది కాబట్టి పాత పెంక కదా, ఫస్ట్ పోతాయి.
అయినా దాని మీద ఏమి వేయవు కదా ఇంకా చపాతీలు.
ఏమి ఏంలే, ఇగో ఇట్నే చిన్నగా ఒక్కొక్కటి వస్తాను, ఒక్కొక్కటి రావట్లే.
ఇవి మంచిగా వచ్చినాయి కదా మళ్ళీ.
అవి మంచిగానే వచ్చినాయి. ఓకే, ఎట్లుందమ్మా తిన్నారానే?
ఇక తింటున్నారు. బాటిల్ వాటర్ పోసుకున్నారా? వర్షం వచ్చేటట్టున్నది. టమాటా చట్నీ కూడా వేసుకొని టేస్ట్ చేయాలి ఒక్కోసారి, ఎట్టుంటుంది ఏందనేది తెలుస్తుంది కదా. బాగుందా?
కానీ కారం ఉంది.
ఉప్పు వేస్తే బాగుండేమో అందులో కొంచెం
ఎందులా
టమాటా చట్నీలో.
కారం ఉందమ్మా.
టమాటా చట్నీ కొంచెం కారం ఉందంటుంది.
ఇది పల్లి చట్నీ ఎట్లుంది? పల్లి చట్నీ నువ్వు తినే పల్లి చట్నీ తినేటోళ్ళు చెప్పాలి. మంచిగుందా? కారం ఎక్కువ వేయలేదు, అట్లా మిర్చి ఎక్కువ వేయాలి.
ఏమైంది రిచు?
ఇట్లా పెట్టుకున్న డాడీ ఇంకా నోట్లు వేసుకోలే.
రావట్లేదే సరిగ్గా.
మంచిగా ఆయిల్ రాస్తాను లేదా?
నీళ్ళు చల్లుతారుగా, చల్లుతానా?
చల్లిన అట్లా ఇప్పుడు చల్లాలి.
టైం టైం అవుతుంది, తింటారు.
అయిందమ్మా, తినండి తినండి, చిన్న తిన్ని తొమ్మిది వరకు పంపుతా. చిన్న పంపుతా, నువ్వైతే ఉండరా, వర్షం పడేటట్టుంది ఆయన మధ్యలో.
దానికి పెట్టినా కదా ఎట్టుంది?
కారం ఉంది బిడ్డ, నాకు కొంచెం పెట్టింది, టేస్ట్ ఎట్టుంది తినని.
రెండు కలిపా
టమాటా చట్నీ కొంచెం కారం అనిపిస్తుంది. ఉప్పు వేస్తే సెట్ కదా, ఇంకొద్దులే వేయకలే ఇక.
వేసిండే అందుకే మరి.
ఏం కూర వండుతాను?
కూర ఉల్లిగడ్డ కోడిగుడ్డు వండుతున్నా.
ఇంకా పిల్లలు అయితే దోశలు చేశాక తినేసి అయితే ఇంకా రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా కొద్దిసేపు అయితే ఇంకా మళ్ళీ
లంచ్ టైం అవుతుంది ఫ్రెండ్స్. ఇక
అయితేనే ఉంది, ఇక వచ్చేస్తారన్నమాట. ఇక వర్షం పడతా ఉంది, మళ్ళీ వర్షం పడతా ఉంది.
పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి లేదా పోయే టైంకి వర్షం అయితే కరెక్ట్ టైంకి అందుకుంటుంది వర్షం. బా
మన సబ్స్క్రైబర్లు అయితే కొంతమంది అయితే చెప్తున్నారు, బాగా గడ్డి పెరుగుతుంది, అదైతే క్లీన్ చేసుకోండి, ఏమన్నా వస్తాయి పురుగులు పాములు అట్లాంటివి వస్తాయి అని చెప్తున్నారండి.
అవును, కొద్దిగా జాగ్రత్తగానైతే చేయాలి.
చూడాలి, ఇదంతా క్లీన్ చేయాలి మళ్ళీ ఒకసారి.
అవును, కానీ ఇటైతే ఎక్కువ డోర్ తీసి అయితే ఉంచట్లేదు ఫ్రెండ్స్. ఇగో ఇట్లా బస్తా అయితే పెడతాను అనమాట. కొద్దిగా బస్తా పెడితే ఏం ఏం రావని.
ఇట్లా బస్తా పెడితే రాదా?
కొద్దిగా అయితే ఇవాళ నీరసంగా ఉంది, తలనొప్పి కొద్ది పొద్దుటి నుంచి ఉంది ఫ్రెండ్స్ తలనొప్పి అయితే, అందుకే ఇక కొద్దిగా నీరసంగా ఎట్లనో ఉన్నాయి ఇవాళ. ఇప్పుడు వండుతాను వంట అయితే. మా ఆయనే కట్ చేసిండు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి. ఇక అన్నం అయితే అవుతుంది. ఇవాళ వంట లేటే, కొన్నే కడిగినాయి ఇక బియ్యం కూడా తినబుద్దిగా.
దోషాలు తిన్నారు కదా, అసలు వచ్చాక కూడా అన్నం ఏమంటారు వద్దన.
అన్నం అనరు మళ్ళీ దోశ అనరు, రెండు ఉన్నాయి ఇట్లా ఉంచిన.
ఇంకున్నదా? రెండు ఉన్నాయి కదా పిండి.
పిండి ఉన్నది.
రెండు రోజులు పోస్తానికి పోసినావా పిండి?
ఏ ఇయాటికే సాయంత్రం అయిపోతుంది.
అవునా?
సాయంత్రానికి వాళ్ళు ఎక్కువ పొద్దున తినబుద్ధి కాదు ఫ్రెండ్స్, వాళ్ళకి పులుస్తుంది కదా పిండి. సాయంత్రం పూట అయితే ఉట్టిగా తింటారు అనమాట. మస్తు ఇష్టము, నాకు కూడా చాలా ఇష్టం సాయంత్రం పూట తినడు. అంటే చిన్నప్పుడు బాగా తినేది అట్లా, పిల్లలు కూడా మస్తు ఇష్టంగా తింటారు పులుస్తే. పిండి పులవాల మంచిగా,
ఏం పులుసు పులుస్తే ఏంది?
అంటే కొంచెం పులుపు వస్తుంది అన్నట్టు పిండి. నీకు ఎట్లా చెప్పాలో నాకు అర్థం కావట్లేదే.
అమ్మ బాగా నీరసం అయిపోతానా అసలు.
ఎగ్స్ ఎన్ని ఉన్నాయి మరి? నిన్న ఎగ్ బజ్జీ చేసి అన్నీ వడి చేసి ఎగ్స్ తెచ్చిన పది కోడిగుడ్లు.
రెండు ఉన్నాయి.
రెండేస్తావా?
ఏంది డోర అంతగానం పోతుందట?
అంతే అంతే పోయి అవుతుంది.
ఇంతకుముందు పోయేది కాదు.
మొన్ననే జీతం పెరిగింది దానికి, అందుకే పోతుంది అంత దూరం.
టమాటా పచ్చడి ఉంది కొంచెము, ఇక అందులోకి అయితే వేసుకుని తింటారు టమాటా పచ్చడి.
ఎందులోకి వేసుకొని తింటావు? దోశలోకా?
దోశలో తినొచ్చు సాయంత్రం పూట.
పల్లి చట్నీ అయిపోయిందా
పల్లి చట్నీ అది అయిపోతుందిలే, బరాబర్ చేస్తా. కొద్దిగా టమాటా చట్నీ సాయంత్రం పూటకు సూపర్ ఉంటాయి దోశలలో.
మరి? ఇంకేంది మరి, ఇంకా మళ్ళీ కూరలకు వేసుకొని అన్నంలోకి వేసుకొని తింటారంటావు.
ఇట్లా కూడా తినొచ్చు అంటున్నా. తీసుకురావాలా పిల్లల్ని, గొడుగులు పట్టుకొని పోవాలి మళ్ళా. చూస్తారు గొడుగులు పట్టుకొని వస్తానా లేదా మా డాడీ ఆయన చూస్తా ఉంటారు వాళ్ళు. ఏ మిక్సీ పట్టనా మరి?
ఏ మిక్సీ పడదాం?
ఏ
వద్దొద్దు, పిండి పట్టించుకురావాలి.
నువ్వు పట్టించుకొచ్చినప్పుడు నేను చూసినప్పుడు ఆ మిల్లేమో తీయట్లేదు, నేనేం చేయను, పురుగు పడుతుంది. పట్టిందా కూడా ఆల్రెడీ. ఏమో ఒకసారి ట్రై చేస్తా, గిన్నె వేసి ట్రై చేస్తా మెత్తగా.
కావు కావు,
అవునా
గడకకైతే సెట్ అవుతుంది.
గట్టుక అలా బియ్యం కలిపినామా నేను.
అందుకే వద్దంటున్నా.
జొన్నలు ఒక్కటైతే బాగుంది.
సరే తొందర వండేసాయి కర్రీ. ఎటు ఈ గేట్ ఆగి నేను తీస్తా.
తీసుకో గేటు. ఓ మా బండి అని బండి తగిలింది.
పలిగిందా?
టైరు తగిలిందిలే.
అందుకే నాకు అప్పటికి డౌట్ వచ్చింది.
పండి పండి పండి.
My గొడుగు my గొడుగు my గొడుగు ఇంకా అదే పోతుంది మమ్మీ.
ఓకే డాడీ కుట్టిండు పోదు.
అది ఒక్కటి అట్లా ఊడింది, దారం ఊడింది. నేను మళ్ళీ నైట్ కుట్టేసిన కన్నాడు పా. అవి కామన్, ఏం కదా, అవి ఊడుతూనే ఉంటాయి. క్లోజ్ చేయనీకి వస్తాను కానీ ఓపెన్ చేయనీకి రావట్లే కదా.
అదే అదే
ఎంత గట్టిగా తీసుకున్నావు ఏంది ఈడ?
అవి అట్నే ఉంటాయి.
నా గుండు వనలేంది.
ఎట్లనే ఇది.
అయ్యరా అయిందా కూర? హ్యాండ్ వాష్ చేసుకోవచ్చుకోపోండి.
ఇదేంది డాడీ నీ గాడి పురుగులు ఉన్నాయి?
ఉండని పో, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చుకోపో,
పోమ్మా నడవండి. ఆరే
దెబ్బలు పడతాయి రిచ్చుకు.
బాగున్నాయినా
అయిందా కూర?
కూర అయింది.
వచ్చేసాను.
ఇటెందుకు అటు నుంచి రా, షూలిప్పు అక్కడ బయట
అటు నుంచి రాపో, ఎందుకు తడుస్తున్నావు రిచ్చు?
దెబ్బలు తింటారు కానీ. ఇప్పుడైతే అన్నం ఎప్పటిదప్పుడే వండుకోవాలి వేడి వేడిగా కదా, మంచిగా తినబుద్ధి అవుతుంది. తిన్న రెండు ముద్దలైనా కూడా మంచిగా తినాలి.
అదే ప్రసాదం మన ఇంటి ఎదురుగా అది దేవుని పండుగ చేశారుగా మొహరం, దానికి సంబంధించింది కదా.
ప్రసాదం ప్రసాదం
ఇప్పుడు వద్దులే అమ్మా, అక్కడ పెట్టండి, తలస్నానం పోసినాక తిందరు.
ఓపెన్ చేస్తూనే ఉంది. ఇప్పుడు తినేది ఏంటిది, మీరు చేసేది ఏంటిది?
వద్దు వద్దు,
ఇక్కడ పెడుతురా.
ఇప్పుడు వద్దు, ప్రసాదం వద్దు.
ఎందుకు
ఈవినింగ్ ఈవినింగ్ వచ్చాక,
దాన్ని చేసినాక
స్నానం చేశాక ఆడ పెట్టేసి.
దోశలు నైట్ అయిపోతాయి.
ఇగో వాటర్ ముంచుకొని రండి.
రెండేనా? ఎంతసేపు రెండే చేసిర్రా?
మేము తినలే.
కూర డాడే వండిండు, కూర కూర డాడే వండిండు.
పా తిందు పా. తెచ్చు వాటర్ పట్టుకోవద్దురమ్మ, వాటర్ పట్టుకో.
బట్టలు అయితే ఎండనే ఎండట్లేదమ్మా,
బాగా ఎండ కొడుతుంది కదా, జాగ్రత్తగా ఉండాలి, ఎండ దెబ్బ గిట్ట తగులుతుంది.
పిండిన బట్టలు ఆడనే ఉన్నాయి, తడతా ఇంకెండనే ఎండలే నేను.
దోమల బ్యాటు పట్టింది కదా, దోమల బ్యాటు.
ఏ ఇప్పుడు అన్నం తినేటప్పుడు కొడతా చెప్తాను అమ్మ నేను.
ఆగు, దోమ కనబడ్డా.
దోమలు కనబడితే
సాయంత్రం ఇంట్లోనే ఉంటుంది అది, ఎటు పోదు. సాయంత్రం కూడా నువ్వే దాన్ని చంపేద్దు కదా.
ఇప్పుడు ఒక్కటనే చంపాలి, లేకపోతే అదేం అమ్మ కూర్చోవేను, కూర్చో, తడి ఉంటుంది కూర్చో.
తడి లేదేం లేదు.
డాడీ ఉండిండు,
ఏ
మమ్మ వండితే కారం ఉంటుంది నేను.
నేనే ఉండనా? దగ్గర కూర్చో మమ్మీకి, దగ్గర కూర్చో.
కాలుతున్నాను. దోసకాయలు వాపస్ ఇచ్చిరా ఇక,
ఎన్ని రోజులు ఉంచుతావు ఉంచు, ఖరాబ్ అయితే బయట పడేస్తావు మళ్ళీ.
ఖరాబ్ కావులే, అస్సలు కావు. అవి ఏంటంటే ఎన్ని రోజులైనా ఉంటాయి కానీ.
మీ ఫ్రెండ్స్ బాక్స్ తెచ్చుకుంటారు కదా,
రిచ్ కూడా బాక్స్ పెట్టి పంపి రేపటి నుంచి.
నెక్స్ట్ ఇయర్ నుంచి అదే పని చేస్తలే.
బాక్సా
ఇక కలుపుకోవడం కలుపుకోవడం వచ్చింది, తినడం వచ్చింది, మమ్మీ టైం అవుతుంది తొందర తొందరగా కానీ అని అనడం వచ్చింది, అన్నీ వచ్చినాయి ఇప్పుడు.
పట్టుకోవదావా?
ఇక ఏం కాదు, టైం ఎంతో చూసుడు వచ్చింది కదా.
అది మా క్లాస్లో కూర్చొని తినుడు కాదు,
ఎట్లుంది ఇంతకీ కూర ఎట్లుంది?
బాగుంది.
కారం లేదుగా.
అది మా క్లాస్లో కూర్చొని తినుడు కాదు, నర్సరీ క్లాస్లో కూర్చొని తినుడు.
ఎవరి క్లాసులో వాళ్ళు తినరా? తినడానికి ఒక క్లాస్ రూమ్ ఉంటుందా? అట్లనా?
నర్సరీ క్లాస్లో ఫుల్ ప్లేస్ ఉంది.
సరే
నేను దాంట్లో కూర్చోను.
అయిపోయింది.
తిన్నారా అయ్యా?
డాడీ, ఈరోజు వర్షం పెద్ద పడేటట్టుంది, ఇప్పటి నుంచి బతకపోయాను.
పోనీలే వదిలే, పోనీలే, ఓపెన్ చేయి.
రాలే.
బలమే సరిపోట్లే కానీ
ఇద్దరు కలిసి అటు వస్తాను. వద్దు.
వామ్మో కొద్ది కట్టేలేవు మరి. రైట్, వామ్మో కుచ్చుతామైంది. బాయ్ చెప్పండి ఇక.
Bye friends, bye friends. Like, share, subscribe అని చెప్తే అయిపోతుంది.
చాలా చాలా టైం అయింది.